నమస్తే, నేను మీ సతీష్. రేవంత్కి టచ్లో వైసీపీ నేతలు, జగన్ సీరియస్. ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ ఇదే. మరి ఎవర ఆ నేతలు? రేవంత్కి టచ్లో వెళ్లాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దేని గురించి వెళ్ళారు? మరి ఆ విషయం పైన జగన్మోహన్ రెడ్డి ఏమని సీరియస్ అయ్యారు అనేటువంటి ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబ సభ్యుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి, వీళ్ళిద్దరూ కూడా గత కొద్ది రోజులుగా రేవంత్కి టచ్లోకి వెళ్తూ ఉన్నారు. ఆయన్ని కలిసేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అనేటువంటి ఒక సమాచారం జగన్మోహన్ రెడ్డికి అందింది. అందుకే ఆయన సదరు నేతలు అంటే బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటుగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి మీద కూడా సీరియస్ అవుతా ఉన్నారు అనేటువంటిది విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి దేనికి వాళ్ళు రేవంత్కి టచ్లోకి వెళ్తున్నారు అనేటువంటిది చూస్తే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి వైసీపీలో లిస్టుల పేరుతోటి మార్పుల మంటలు పెడతా ఉన్నారో అది ఆ పార్టీ నాయకులకి తలనొప్పిగా మారుతా ఉంది. ఈ క్రమంలోనే అనేక మంది నాయకులు ఈ రోజున ఆ పార్టీని వీడి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆయన పైన తిరుగుబావుటాన్ని కూడా ఎగరవేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే మాగుంట శ్రీనివాసులు రెడ్డికి కూడా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ టికెట్ కట్ అయిపోయినట్లుగా అయితే ఇప్పటికే స్పష్టమవుతా ఉంది.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
దీంతో ఆయన తన రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన ఏదైతే గతంలో పనిచేసి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలోకి మళ్ళీ వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికోసమే ఈ రోజున రేవంత్ రెడ్డికి టచ్లోకి వెళ్తా ఉన్నారు అనేటువంటిది అయితే కనుక ఒక స్పష్టమైనటువంటి సమాచారం జగన్మోహన్ రెడ్డికి అందినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే మాగుంట శ్రీనివాసులు రెడ్డి అంటే ఆయన టీడీపీ నుంచి వచ్చారు కాబట్టి మళ్ళీ టీడీపీకి వెళ్ళొచ్చు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి అంశం ఇక్కడ ఎందుకు వచ్చింది అనేటువంటిది కూడా చూస్తే, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా మిత్రులు. 2019లో కూడా అనుకునే వాళ్ళిద్దరూ ఒంగోలు నుంచి పోటీ చేశారు. ఆయన ఒంగోలు ఎంపీగా, ఈయన ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇద్దరు కూడా పోటీ చేశారు. ఇక 2024లో ఇద్దరికీ కూడా దాదాపుగా టిక్కెట్ ఖరారు కావడం లేదు అనేటువంటిది ఇప్పటికే స్పష్టమైపోయింది. ఒకవైపు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి కండిషన్స్ నచ్చలేదు, అలాగే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ఆయనకి నచ్చక ఆయన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి బయటకు వచ్చేసేయడం. ఇక మరో పక్కన చూస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఈసారి టికెట్ దాదాపుగా ఇచ్చేది లేదు అనేటువంటిది ఖరారైపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా టికెట్ కట్ చేసేశారు అనేటువంటి స్పష్టమవడంతో ఇద్దరూ కూడా అంటే మంచి మిత్రులు కాబట్టి ఇద్దరూ కూడా కలిసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్లుగాను, ఆ అంశంలోనే తమ మార్గాన్ని సుగమం చేసుకునేందుకుగా రేవంత్కి టచ్లోకి వెళ్ళి రేవంత్ ద్వారా రాయభారం చేయించుకుని ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి చేరాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అయితే మాత్రం కొన్ని ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే అంశం పైన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వ్యక్తులపైన, అంటే బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు మాగుంట శ్రీనివాసులు రెడ్డి పైన కూడా సీరియస్ అయినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ప్రధానంగా చూస్తే రేవంత్ని కలవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అసలు పార్టీకి తెలియకుండా, అంటే పార్టీకి ఎక్కడా కూడా సమాచారం ఇవ్వకుండా రేవంత్ రెడ్డిని ఎందుకు కలిశారు? ఇది పార్టీ డైరెక్షన్స్ లేకుండా చేస్తే మీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అని ఒకంత అసహనాన్ని వ్యక్తం చేశారు. అదే సమయంలో రేవంత్ ఏమైనా మీకు టికెట్ ఇప్పిస్తాడా? ఆ టికెట్ల కోసం మీరు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడతా ఉన్నారా? ఇలాంటివి చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదు అంటూ కొంచెం ఘాటుగానే వాళ్ళ పైన ఆయన మండిపడ్డట్టుగా అయితే ఒక సమాచారం విశ్వసనీయ వర్గాల నుంచి కూడా అంతా ఉంది. అయితే ఈ సందర్భంగానే జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసినట్లుగా తెలుస్తోంది. ఏదైతే వాళ్ళ పైన అసహనం వ్యక్తం చేస్తూనే అవసరమైతే వెళ్ళి రేవంత్కి ఇదే విషయాలు చెప్పుకోండి అంటూ కూడా ఆయన తెగేసి చెప్పినట్లుగా ఈ రోజున ఒక సమాచారం అయితే మాత్రం విశ్వసనీయ వర్గాల నుంచి అంతా ఉంది. అయితే ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడానికి కారణం ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, ఏదైతే మార్పులు చేర్పులు అంటూ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక రాజకీయ క్రీడకు తెరలేపారో అది ఆ పార్టీ నాయకులకి తలనొప్పిగా మారుతోంది. ఈ క్రమంలోనే ఇందాక చెప్పుకున్నట్లుగా అనేక మంది పార్టీ నాయకులు మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డి పైన ఆగ్రహం వ్యక్తం చేసి తిరుగుబాటు చేస్తా ఉన్నారు. ప్రధానంగా చూస్తే గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వంటి నాయకులు ఇప్పటికే బయటకు వచ్చేగా, ఇక జగన్కి అత్యంత ఆప్తుడు, అత్యంత నమ్మకస్తుడుగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఆ పార్టీని తాజాగా ఏదైతే ఈ టిక్కెట్ల పందేరం, సీట్ల పందేరం విషయంలో ఏదైతే జరిగినటువంటి రాజకీయ క్రీడ ఉందో దీంతో జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి ఆ పార్టీని వీడి బయటకు వచ్చేస్తా ఉన్నారు. ఆయనతో ప్రారంభమైంది. ఇప్పటికే దాదాపుగా పదుల సంఖ్యలో ఆ విధంగా పార్టీ నాయకులు ఆయన్ని వీడి వెళ్ళిపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తోటి ఆ పార్టీతో ఉన్నటువంటి సంబంధాలు కూడా తెంచేసుకుంటా ఉన్నారు. అదే సమయంలో తాజాగా చూస్తే పెనమలూరులో ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి కూడా ఈ రోజున ఏదైతే వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి ఆయన సైకిల్ ఎక్కబోతా ఉన్నారు అనేటువంటి సమాచారం కూడా అంతా ఉంది. అంటే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఖాళీ అయిపోతా ఉంది. ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి నాయకులంతా కూడా ఆ పార్టీని వీడి ఈ రోజున ఇతర పార్టీల వైపు చూస్తూ ఉన్నారు. ఆ కోవలోనే మాగుంట శ్రీనివాసులు రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి పూర్తిగా ఒకవైపు రాజకీయ భవిష్యత్తు సమాధి అయిపోతుంది అనేటువంటి ఆవేదనతో ఈ రోజున ఆ పార్టీని వీడి బయటకు వస్తూ ఉన్నారు. అదే సమయంలో వాళ్ళంతా కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నట్లుగా అయితే మాత్రం తెలుస్తోంది. ముఖ్యంగా ఏదైతే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి తోటి కలిసి ప్రయాణం చేసినటువంటి వ్యక్తుల్లో అనేక మంది ఈ రోజున ఆ పార్టీని వీడి బయటకు వచ్చేస్తా ఉన్నారు. ప్రధానంగా చూస్తే ఆళ్ల రామకృష్ణారెడ్డి, అలాగే